అందరికీ నమస్కారం. నా పేరు రమ. వద్దంటే వదిలేస్తానా పదకొండవ భాగం. బాయ్ జాను అని సూర్య ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అవి అక్క దయచేసి నేను సూర్య సార్తో వెళ్ళను, మీరు సార్కి చెప్పండి. నువ్వే విన్నావు కదా అవి, వెళ్ళు, వెళ్ళి నీది సూర్యది లగేజ్ ప్యాక్ చేసుకో. ఇంట్లో అందరూ కూడా చూడు అవంతిక, సూర్య ఇప్పుడిప్పుడే మునుపట్లా మారుతున్నాడు. తనే నిన్ను బయటకు తీసుకొస్తా అన్నాడంటే తనలో మార్పు వస్తుందనే కదా దాని అర్థం. మీరు తిరిగి వచ్చేటప్పుడు సూర్య సంతోషంగా తిరిగి రావాలి, అది నీ చేతుల్లోనే ఉంది. ఇద్దరికీ ప్లేస్ చేంజ్ అయితే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, కాదనుకు వెళ్ళు. సాయంత్రం సూర్య రాగానే అవి లగేజ్ ప్యాక్ చేసి రెడీగా ఉంది. సూర్య ఫ్రెష్ అయ్యి జాను నుదుటిన ముద్దు పెట్టి అందరికీ బాయ్ చెప్పి కారులో కూర్చున్నాడు. సూర్య వాళ్ళ అమ్మగారు అవంతికతో, చూడవి, ఆ సూర్యని బాగా చూసుకో, వాడు నీ విషయంలో చేసిన దాని గురించి ఆలోచిస్తూ నువ్వు వాడిని బాధ పెట్టకు అని కన్నీళ్ళు పెట్టుకున్నారు. అవి నవ్వుతూ, సూర్య గారిని సంతోషంగా చూసుకునే బాధ్యత నాది, మీరు దిగులు పడకండి, ఇంకా మేము వెళ్ళొస్తాం అక్క బాయ్ అని వెళ్ళి సూర్య పక్కనే కారులో కూర్చుంది. కారులో ఎయిర్పోర్ట్కి వెళ్లారు. అక్కడ నుంచి ఊటీకి వారి ప్రయాణం. అవి మొదటిసారి ఫ్లైట్ ఎక్కడంతో తనకి టెన్షన్గా ఉంది. అది గమనించిన సూర్య తన చెయ్యి పట్టుకొని, రిలాక్స్ అవి, టెన్షన్ పడకు అని మెల్లగా తన దగ్గరకు తీసుకొని వెన్ను నిమురుతూ ఉన్నాడు. సూర్య అలా చేస్తుంటే అవికి టెన్షన్ మొత్తం పోయింది. ఒక గంటలో అక్కడ ల్యాండ్ అయిపోయారు. విమానాశ్రయం నుండి రిసార్ట్కు వెళ్ళి ఫ్రెష్ అయ్యారు. నైట్కి క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేశాడు సూర్య. అవి అది ఇబ్బందిగా అనిపించింది. రాత్రి భోజనం చేసి తనని లాంగ్ డ్రైవ్కి తీసుకుని వెళ్ళాడు సూర్య. కానీ దారి మధ్యలోనే వర్షం హెవీగా పడుతుండడంతో ఒక చోట కారు ఆపి చుట్టూ చూశాడు. అక్కడ చెక్కతో ఏర్పాటు చేసిన చిన్న ఇల్లు లాంటిది ఉంటే, అవి కాసేపు అక్కడ ఉందామా, వర్షం తగ్గగానే వెళ్దాం. ఇద్దరు కారు దిగి అందులోకి వెళ్ళారు. అక్కడ చెక్కల మీద నుండి కింద కురుస్తున్న వర్షాన్ని చేత్తో తాకుతూ ఆనందిస్తూ ఉంది అవి. అలా నీటితో ఆడుతూ ముందుకు వెళ్ళి వర్షంలో తడుస్తూ ఉంది. చాలాసేపు అలానే వర్షంలో తడుస్తూ ఉంది అవి. అది చూసి సూర్య అవిని తన మీదకు లాక్కొని, ఇంతసేపు వర్షంలో ఉంటే ఎలా అన్నాడు తన కళ్ళలోకి చూస్తూ. అవి సూర్యని బెదురుగా చూస్తూ, సారీ మర్చిపోయాను, చాలా రోజులైంది ఇలా వర్షంలో తడిసి, అందుకే అలా ఉండిపోయాను అని అంది. ఎందుకు భయపడుతున్నావు, నేను నిన్ను ఏమీ చెయ్యను అవి, ముందు నాతో నువ్వు ఎలా ఉండేదానివో అలాగే ఉండు సరేనా అన్నాడు. నాకు కొంచెం టైం కావాలి సార్, నా లైఫ్ ఏంటో అని నాకు అర్థం కావడం లేదు, ముందులానే ఉండాలని ఉంది, గత కొద్ది రోజులుగా నా జీవితం నా చేతిలో లేదు అంది. సూర్య అవిని కౌగిలించుకుని బాధగా నన్ను క్షమించు అన్నాడు. అవి భుజం మీద తడిగా తగులుతుంటే సూర్య మొహాన్ని చేతిలోకి తీసుకొని తన కన్నీళ్లు తుడిచి, సార్ ఇలా ఉంటే మీ కుటుంబం అంతా మీకోసం బాధపడుతోంది, మిమ్మల్ని ముందటి సూర్యలా తీసుకొని వస్తానని చెప్పాను కాబట్టి మీరు ఇలా బాధపడకండి సార్ ప్లీజ్, పదండి వెళ్దాం, వర్షం తగ్గిపోయింది కదా అంది. సూర్య అవి ఇద్దరు రూమ్కి వెళ్లారు. తను పూర్తిగా తడిచిపోవడంతో ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అవి అని చెప్తూ ఉండగా సూర్య గురించి ఆలోచిస్తూ ఫ్రెష్ అయ్యి వచ్చింది అవి. సూర్య తనని పిలుస్తూ ఉన్నా పలకడం లేదు. ఇంకా లాభం లేదనుకుని తనని పట్టుకొని కదిపాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటి సార్ అని అడిగింది. సూర్య తనని మంచం మీద కూర్చోపెట్టి, ఏమైంది అవి, దేని గురించో ఆలోచిస్తున్నావు? అది ఏం లేదు సార్, మీరు ఫ్రెష్ అయ్యి రండి. సూర్య అలాగే అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అక్కడే కూర్చొని ఆలోచిస్తున్న అవి ఒడిలో పడుకొని తన చేతిలో అవి చేతిని పెనవేసి, ఏమైంది నాకు చెప్పకూడదా? అలాంటిదేమీ లేదు కానీ నాకు నేను మిమ్మల్ని ఒకటి అడగాలి సార్ అని అంది. సూర్య అడుగు అని అన్నాడు. అది రేపు పొద్దున నాకు పిల్లలు పుట్టిన తర్వాత మీరు నన్ను వదిలేయరు కదా అని అంది మెల్లగా. సూర్య పైకి లేచి అవి మొహాన్ని తన చేతిలోకి తీసుకొని ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? ఏమో తెలియదు కానీ నేను మీకు దూరం అయిపోతానేమో భయంగా ఉంది. తన నుదుటి మీద ముద్దు పెట్టి లేదవి, అలా ఎప్పటికీ కాదు. అప్పుడు నేను నీకు విడాకులు ఇస్తానన్న మాట నిజమే, కానీ ఇప్పుడు చెప్తున్నా కదా, నిన్ను ఎప్పటికీ వదలను. నా మీద నీకు నమ్మకం ఉంది కదా అవి? ఆ ఉంది అని అంది. ఇంకా దేని గురించి మరి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకో అని తనని కౌగిలించుకొని పడుకున్నాడు. ఉదయానికి ఒకరి కౌగిలిలో ఒకరు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మెలకు వచ్చిన సూర్య తన భుజం మీద పడుకుని ఉన్న నిద్రపోతున్న అవిని చూసి చిన్నగా తన పెదవుల మీద ముద్దు పెట్టి తను ఫ్రెష్ అయ్యి వచ్చి చూశాడు. అయినా తను నిద్రపోతూనే ఉంది. తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక జానుకి ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. తన మాటలు వినిపించి మెల్లగా కళ్ళు తెరిచి టైం చూసింది. అయ్యో ఇలా నిద్రపోయానేంటి నేను అనుకుంటూ ఫాస్ట్గా లేచి ఫ్రెష్ అయ్యి సూర్య ముందు నిల్చుంది. సూర్య అవిని చూసి నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని కట్ చేసి అవిని చూసి ఎప్పుడు లేచి ఫ్రెష్ అయ్యావు నువ్వు, నేను చూడలేదు అన్నాడు. అవి క్షమించండి సార్ ఆలస్యంగా లేచినందుకు. సూర్య తన బుగ్గ నిమురుతూ ఎందుకు సారీ చెప్తున్నావు, నువ్వు ప్రశాంతంగా నిద్రపోయి చాలా రోజులు అవుతుందని నాకు తెలుసు. నిన్ను నేను గమనిస్తూనే ఉండేవాడిని. నువ్వు ఎప్పుడు పడుకుంటావో ఎప్పుడు లేస్తావో అన్నీ నాకు తెలుసు అవి. మరి మీరు కూడా చాలా రోజులైంది కదా నిద్రపోయి. అవును, కానీ నిన్నటి నుండి హాయిగా నిద్రపోతున్నా. పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం, మరి అలా ఒకసారి బయటకు వెళ్ళి షాపింగ్ కూడా చేసుకుని వద్దామన్నాడు. ఇద్దరూ ఆ రోజంతా ఫుల్గా తిరిగి అలసిపోయి రాత్రికి ఇంటికి వచ్చారు. సూర్య ఫ్రెష్ అయి వచ్చి అవి వెళ్ళు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో అన్నాడు. అవి ఏం మాట్లాడడం లేదు. తన దగ్గరికి వెళ్ళి తనని కదిపాడు. సార్ నాకు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంది అని సూర్య మీద పడిపోయింది. తనకు కంగారుగా అనిపించి వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. డాక్టర్ తనను చెక్ చేసి ఆమె గర్భవతి అంది. అంతే, సూర్యకి నోట మాట రావడం లేదు. తన కంట్లో కన్నీరు నిండుకున్నాయి. డాక్టర్ అది చూసి మిస్టర్ ఇది సంతోషపడాల్సిన సమయం అని అంది. సూర్య అవును డాక్టర్, నేను ఎమోషనల్ అవ్వడం లేదు, నా సంతోషాన్ని ఇలా తెలియజేస్తున్నాను అంతే. ఇప్పుడు తనకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు. తన పేరు అని అడిగింది. అవంతిక. అవంతిక చాలా వీక్గా ఉంది, తను బెడ్ రెస్ట్ చాలా అవసరం తనకి అంతే, ఇంకా ఏం ప్రాబ్లం లేదు. మందులు రాసిస్తాను, అవి జాగ్రత్తగా వాడండి. ఇప్పుడు తనకి వామిటింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఆ టైంలో తనకి ఏమీ తినాలని అనిపించదు. అప్పుడు జ్యూస్లు లాంటివి తనకి తాగిపించండి. తనకి ఇంజెక్షన్ చేశాను, పది నిమిషాల్లో మెలకు వస్తుంది. Thank you doctor అని అవి పక్కన తనని చూస్తున్నాడు. అవి చేతిని పట్టుకుని thank you, చాలా thanks నీకు అని తన చేతిని ముద్దు పెట్టుకున్నాడు. స్పృహలోకి వచ్చిన అవి తను ఎక్కడ ఉందో చూసుకొని సార్ నాకేమైంది, ఎందుకు హాస్పిటల్లో ఉన్నాం అని అడిగింది. తను వెంటనే అవి పెదవులు అందుకొని ముద్దు పెడుతున్నాడు. సూర్య అలా పెడుతున్నప్పుడు తన కంట్లో కన్నీరు అవి చెంపల మీద పడుతున్నాయి. సూర్య నుండి దూరం జరిగి తన కన్నీళ్లు చూసి టెన్షన్గా సార్ ఏమైంది? సూర్య తన కన్నీళ్లు తుడుచుకొని అవి పొట్ట మీద తన చేతులు పెట్టి అవి నువ్వు తల్లివి కాబోతున్నావు అన్నాడు. ఇప్పుడు అవి కంట్లో కన్నీరు. ఇప్పుడు అర్థమైందా నా కంట్లో కన్నీరు ఎందుకు వచ్చిందో అన్నాడు. అవి తన పొట్ట మీద చేయి వేసుకుని నిజమా సార్? సూర్య అవి కన్నీళ్లు తుడిచి నిజమే అవి, నాకెంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను, అందుకే ఆ ఆనందాన్ని ముద్దులో తెలియజేశాను. పద మన గదికి వెళ్దాం అని అంటూ ఉండగా అవికి వామిటింగ్ అనిపించి వాష్రూమ్కి వెళ్ళింది. సూర్య కూడా తన వెనకనే వెళ్ళి అవి చెవులు తన చేతులతో మూసేశాడు. తన మొహం కడుక్కున్న తర్వాత నీళ్లు అవి ఇచ్చి కుర్చీలో కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉంది నీకు అవి అని అడిగాడు సూర్య. కొంచెం నీరసంగా ఉంది సార్ అని అంది అవి. సూర్య వెంటనే తనని ఎత్తుకొని తీసుకెళ్తున్నాడు. సార్ ఏం చేస్తున్నారు మీరు, నన్ను కిందకు దింపండి అంది అవి. సూర్య నువ్వు చాలా వీక్గా ఉన్నావు, అందుకే నేను ఎత్తుకున్నా, నేను నడవగలను, దయచేసి నన్ను దింపండి, ఇప్పుడు నువ్వు మాట్లాడావంటే ముద్దు పెట్టేస్తాను అన్నాడు సూర్య. అలా అనగానే అవి సైలెంట్గా అయిపోయింది. హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకొని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టి తనకి జ్యూస్ ఇచ్చి తాగు, నీరసంగా ఉన్నావని అన్నాడు. అవి కొంచెం తాగి ఇంకా చాలు సార్ నేను తాగలేను అంది. సరే ఈ మందు వేసుకొని పడుకో, మరి మీరు? నేను కూడా పడుకుంటా అని తనని కౌగిలించుకొని పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయమే లేచి అవి కోసం అన్నీ తనే దగ్గరుండి చేయించాడు. సూర్య ఈ హ్యాపీ న్యూస్ని ఇంట్లో వాళ్ళకి చెప్పాలనుంది కానీ ఇంటికి వెళ్ళి చెప్పాలని ఆగిపోయాడు. అక్కడ ఇంకో వారం రోజులు ఉండి అవికి ఇష్టమైన ప్రదేశాలన్నీ కూడా చూపించి ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఇంట్లో సూర్య అవిని ఎత్తుకొని రావడం చూసి అందరూ కంగారుగా సూర్య అవికి ఏమైంది ఏమైందని అడిగారు అందరూ ఒకేసారి. సూర్య అవికి ఏం కాలేదు, తను గర్భవతి అన్నాడు. జాను అవి పక్కన కూర్చొని తన నుదుటిన ముద్దు పెట్టి thank you అవి అని ఎమోషనల్ అయ్యింది జాను. సూర్య ఇప్పుడు హ్యాపీగా ఉండాల్సిన సమయం ఇది అన్నాడు జానుతో. తన ఆరోగ్యం అంతా ఓకేనా సూర్య? అంతే ఓకే జాను, కానీ తనకి చాలా రెస్ట్ అవసరం అంది. డాక్టర్ కూడా అదే చెప్పింది అనేసరికి రేపు ఇక్కడున్న డాక్టర్ దగ్గరికి మళ్ళీ ఒకసారి తనని తీసుకెళ్ళి చెకప్ చేయిస్తాను అంది జాను. ఇప్పుడు తను రెస్ట్ తీసుకోవాలి కదా అని అని తనని రెస్ట్ తీసుకోమని చెప్పారు. అవంతిక గర్భిణి అని తెలిసి ఇంట్లో అందరికీ చాలా సంతోషంగా ఉంది. జాను అవిని పక్క నుండి జాగ్రత్తగా చూసుకుంటోంది. అవికి వామిటింగ్స్ ఎక్కువగా అవుతున్నాయి. తనకి చాలా నీరసంగా ఉంది. అవికి పండ్లు తినిపించాలని గదికి తీసుకువెళ్ళాడు. అవి సార్ ప్లీజ్ నాకేం తినాలనిపించడం లేదు అంది. నాకేం వద్దు అవి, నువ్వు చాలా వీక్గా ఉన్నావు అని పండ్లు తీసుకువచ్చాను. డాక్టర్ కూడా చెప్పారు కదా నువ్వు చాలా వీక్గా ఉన్నావని, మందులు కూడా వేసుకోవాలి కదా, ఒక పండు తిను చాలు. నాకు వద్దు సార్, తిన్న వెంటనే వామిటింగ్ వస్తుంది. ఇప్పుడు అలా అవ్వదులే తిను అని బలవంతంగా తనకు తినిపించాడు. అది తిన్న వెంటనే అవి వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. సూర్య సారీ అవి, ఇప్పుడు ఇంకా నీరసంగా తయారయ్యావు చూడు, ఈ మందు వేసుకుని పడుకో అన్నాడు. జాను బామ్మ సూర్య వాళ్ళ అమ్మ పిన్ని అందరూ అవి దగ్గరకు వచ్చారు. పడుకున్న తను లేచి కూర్చుంది. అవి నువ్వు పడుకో, ఏం కాదు అంది జాను. లావణ్య గారు అవును అవి నువ్వు రెస్ట్ తీసుకో. సూర్య బామ్మ నాతో ఏమైనా చెప్పాలా అని అడిగాడు వాళ్ళ బామ్మని. రేపు మీ ఇద్దరితో ఇంట్లో పూజ నిర్వహించాలనుకుంటున్నాము. సూర్య తను చాలా నీరసంగా ఉంది కదా వద్దు నాని అన్నాడు. ఇప్పుడు అలాంటివేమీ వద్దు అనేసరికి బామ్మ అవి కడుపులో పెరుగుతున్న మన వంశాంకురం కోసమే కన్నా ఈ పూజ కాదనకు. జాను కూడా అవును సూర్య అవికి ఏం కాదు, సరే నాని కానీ తొందరగా అయ్యేటట్టు చూడు, నువ్వు ఒప్పుకున్నావు కదా అదే చాలు మాకు, తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టము అని అంది వాళ్ళ బామ్మ. మరుసటి రోజు ఇంట్లో పూజకి అంతా సిద్ధం చేశారు. సూర్య అవంతిక చేత పూజ చేయించారు. రోజులు అలా గడిచిపోతున్నాయి. సూర్య జాను అవిని కాలు కింద పెట్టకుండా పసిపాపలా చూస్తున్నారు. అవికి కూడా నెలలు నిండుతున్నాయి. అవికి కూడా సూర్య మీద ఇష్టం ఏర్పడుతోంది. సూర్య ఆఫీస్ నుండి రాగానే అవి పక్కన కూర్చొని తన కడుపులో ఉన్న బేబీతో కబుర్లు చెప్తూ ఉండేవాడు. జాను రోజు ఉదయం సాయంత్రం అవితో లాన్లో మెల్లగా వాకింగ్ చేస్తూ ఉండేది. ఇంట్లో అందరూ అవంతికను చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఇంట్లో అందరూ మాట్లాడుకొని తనకి శ్రీమంతం చేయాలని అనుకున్నారు. సూర్య ఏమంటాడో అని లక్ష్మిగారు అన్నారు. బామ్మ వాడితో నేను మాట్లాడతానులే అని అవంతికకు శ్రీమంతం జరిపించి తీరాలి, తొలిచూరు బిడ్డకు తప్పక చేయాలి, తనకి కూడా చాలా ఆశగా ఉంటుంది కదా అని అన్నారు. సూర్య రాగానే నేను తనతో మాట్లాడతాను. సాయంత్రం సూర్య ఆఫీస్ నుంచి రాగానే బామ్మ సూర్య ఫ్రెష్ అయిన రూమ్కి రా అంది. అవి నిద్రపోతుంది రూమ్లో. తను ఫ్రెష్ అయ్యి అవి దగ్గరకు వెళ్ళి తన పొట్ట దగ్గర ఉన్న చీర పక్కకు జరిపి మెల్లగా ముద్దు పెట్టి, హాయ్ బేబీ, ఎలా ఉన్నావు, మమ్మని డిస్టర్బ్ చేస్తున్నావా అని అడుగుతూ ఉండగా అవికి మెలకు వచ్చి, సార్ ఎప్పుడొచ్చారు మీరు? ఇప్పుడే, నువ్వు పడుకుంటే నేను నా బేబీతో మాట్లాడుతున్నా అన్నాడు. తనతో నిన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్తున్నా. అవి నవ్వుతూ నన్ను బాగా డిస్టర్బ్ చేస్తోంది, నన్ను అసలు నడవనివ్వడం లేదు సార్, మీరే చెప్పండి, ఎప్పుడు మంచం మీదే ఉండాలంటే ఎలా? డాక్టర్ వాకింగ్ చేయమని చెప్పారు కదా, నేను ఇలా ఉంటే డెలివరీ టైంలో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మీరే చెప్పండి మీ బేబీకి నన్ను ఇబ్బంది పెట్టొద్దని అంది. సూర్య అలాగే ఇప్పుడే చెప్తానని మళ్ళీ తన పొట్ట మీద ముద్దు పెట్టి, పాప నాన్నను చెప్తున్నాను కదా, అమ్మని ఇబ్బంది పెట్టకు ఓకేనా అన్నాడు. బేబీ ఓకే అన్నట్టు తన కాలుతో తంతుంది. సార్ చూసారా, మీ మాట భలే వింటుంది. సూర్య ఎంతైనా నా బిడ్డ కదా అని అన్నాడు. సరే బామ్మ నన్ను పిలుస్తోంది, నేను తన దగ్గరకు వెళ్ళొస్తాను అని కిందకు వెళ్ళాడు. అప్పటికే అందరూ అక్కడే ఉన్నారు. సూర్య బామ్మ పక్కనే కూర్చొని, ఏంటి నాని నాతో ఏమన్నా చెప్పాలా అని అడిగాడు. అవును సూర్య, అవికి తొమ్మిదో నెల వచ్చింది కదా, తనకి శ్రీమంతం జరిపించాలని అనుకుంటున్నాం. సూర్య వద్దు నాని, అవేవి వద్దు అని అన్నాడు. మొదట ఐదో నెలకే అవికి శ్రీమంతం చేయాలనుకున్నాం, జానుకు అలా జరిగిందని నువ్వేమంటావు అని ఇన్ని రోజులు చెప్పలేదు. ఒక్కసారి అలా జరిగిందని ఎప్పుడు అలానే జరగదు కదా కన్నా, అవికి కూడా శ్రీమంతం చేయించుకోవాలని ఉంటుంది కదా, ఒక్కసారి ఆలోచించు కన్నా అంది. జాను కూడా తనకి ఏం కాదు సూర్య, తన పక్క నువ్వున్నావు కదా, ఒప్పుకో సూర్య అంది. అవికి కూడా సంతోషంగా ఉంటుంది. సరే నాని కానివ్వండి, కానీ జాగ్రత్త, తను ఇబ్బంది పడకుండా చూడండి చాలు అన్నాడు. సూర్య పద తన కోసం షాపింగ్ చేద్దాం, తనకే కాదు అందరికీ చేద్దాం అని అన్నాడు సూర్య. ఓకేనా నాని? సరే కన్నా మీ ఇష్టం, నేను పంతులు గారితో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేయిస్తాను అని అన్నారు ఆవిడ. సూర్య జాను అందరికీ షాపింగ్ చేసి ఇంటికొచ్చారు. బామ్మ సూర్య ఎల్లుండి మంచి రోజంట, ఈరోజు శ్రీమంతానికి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పాడు. జాను అవిని అందంగా అలంకరించింది. జాను అమ్మా నాన్న అవికి తల్లిదండ్రులుగా అన్నీ చేస్తున్నారు. హర్ష అవికి అన్నయ్య స్థానంలో ఉండి అవికి సారె తీసుకుని వచ్చాడు. సూర్య చేత్తో అవికి గాజులు తొడిగించారు. ఫంక్షన్కి అవి నాన్న చెల్లి కూడా వచ్చారు. వారిద్దరిని చూసి అవంతిక కంట్లో నీరు ఆగలేదు. తన చెల్లెలు అవిని కౌగిలించుకొని, అక్క ఎడవకు, నాన్న నేను చాలా బాగున్నాం, బావగారు అన్నీ చూసుకుంటున్నారు, అక్క సొంత తోబుట్టులా చూసుకుంటున్నారు నన్ను అని అంది. అవి నాన్న తల తల నిమురుతూ, అవునమ్మా మేము బాగున్నాం, మా యోగక్షేమాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు సూర్యబాబు, నీ పెళ్లి జరిగినప్పటి నుండి బావగారు అన్నీ చూసుకుంటున్నారు అక్క, నేనేం చదవాలనుకుంటా చదువు అని అన్నారు, నీకు అన్ని విధాలుగా నేను చూసుకుంటా అన్నారు. అవి కళ్ళతోనే సూర్యకి thanks చెప్పింది. జాను అవి నువ్వు ఇలా బాధపడకూడదు ఈ టైంలో, చాలా సంతోషంగా ఉండాలి. అవి చెల్లి కూడా అవునక్క, జాను అక్క చెప్పింది కరెక్ట్, ఈ టైంలో హ్యాపీగా ఉండాలి నువ్వు. అందరూ పన్నంటి బిడ్డ పుట్టాలని తనని ఆశీర్వదించారు. తను అలసిపోయింది అనుకున్న సూర్య బామ్మతో చెప్పి తనే స్వయంగా అవిని గదికి తీసుకుని వెళ్ళి విశ్రాంతి తీసుకోమని మంచం మీద కూర్చోపెట్టాడు. అవి సూర్య చేయి పట్టుకొని thank you sir అంది. సూర్య ఎందుకన్నట్టుగా చూశాడు తనని. అవి నాన్న చెల్లిని బాగా చూసుకుంటున్నారు కదా అందుకు. నువ్వు కష్టపడేది నీ వాళ్ళ కోసమని నాకు తెలుసు. అలాంటప్పుడు నేను ఎలా వాళ్ళని వదిలేస్తాను చెప్పు. అవన్నీ తర్వాత, ముందు ప్రశాంతంగా పడుకో అవి, బాగా అలసిపోయావు నువ్వు. సరే అని కళ్ళు మూసుకొని పడుకుంది. అవంతికకి శ్రీమంతం తర్వాత తను చాలా సంతోషంగా ఉంది. చాముండేశ్వరి గారు సూర్య చూసావా తను చాలా సంతోషంగా ఉంది అంటే అవును నాని, తను చాలా సంతోషంగా ఉంది, తన నాన్న చెల్లిని కూడా కలిసింది కదా అన్నాడు జాను. అవును సూర్య, తను చాలా హ్యాపీగా ఉంటేనే బేబీ కూడా చాలా బాగుంటుంది. అలా ఇంకో రెండు వారాలు గడిచాయి. సూర్య కుటుంబం అంతా కూడా తమ దగ్గర బంధువుల ఇంట్లో పెళ్లి ఉంటే అందరూ బయలుదేరారు. అమ్మ అందరూ వెళ్ళిపోతే అవిని ఎవరు చూస్తారు అన్నాడు సూర్య. నువ్వు ఉన్నావు కదా కన్నా, రెండు రోజులే కదా, తన ప్రసవంకి ఇంకా సమయం ఉంది. నువ్వు ఈ రెండు రోజులు ఆఫీస్కి వెళ్లకుండా తన పక్కనే ఉండి జాగ్రత్తగా చూసుకో. జాను కూడా మాతో వస్తుంది, మనం తప్పకుండా వెళ్ళాలి నాన్న, అందుకే అర్థం చేసుకో అని అంది. అవి అత్తయ్య మీరు క్షేమంగా వెళ్ళిరండి, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నా గురించి ఆలోచించకండి, సార్ నన్ను బాగా చూసుకుంటారు అంది. లక్ష్మి చూడు అవి నీ అంత ధైర్యంగా ఉంది. సరే జాగ్రత్త సూర్య. అమ్మ జాను ఎక్కడ, నువ్వు తిడతావని అత్తయ్య మీరు సూర్యకి చెప్పండి ముందే వెళ్ళి కారులో కూర్చుంది సూర్య. రాని దాని పని చెప్తా అన్నాడు సూర్య. లక్ష్మి అవికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయింది. అక్కడ సూర్య అవి తప్ప ఎవరూ లేరు. అవి పద రెస్ట్ తీసుకుందు గాని అని రూమ్కి తీసుకుని వెళ్ళాడు. తనని పడుకోబెట్టి రూమ్లోనే ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అలా కాలు కూడా కింద పెట్టకుండా అవిని చూసుకుంటున్నాడు సూర్య. కథ ఇంకా ఉంది. అవి మరి సేఫ్గానే బిడ్డని కంటుందా? బిడ్డని కన్న తర్వాత అవి జీవితంలో ఏవైనా మార్పులు రాబోతున్నాయా? సూర్య అవిని కూడా ఇష్టపడుతున్నాడు, ప్రేమిస్తున్నాడని అవికి తెలుసు. మరి వీళ్ళిద్దరి జీవితంలో ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.